Andhra Pradesh deputy CM hero Pawan Kalyan birthday వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహిస్తున్నారు. pawan కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఆయన అభిమానులు వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేపట్టి అభిమానం చాటుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో pawan కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. pawan అభిమాని సాయి ఆధ్వర్యంలో పట్టణంలోని అభయాంజనేయ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం 20 మంది యువకులు మిత్ర బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేశారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి అభిమానం చాటుకున్నారు. pawan కళ్యాణ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు. ఆయన జీవితంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని pawan అభిమానులు కోరుకున్నారు.
Janasena అధినేత శ్రీ
కొణిదెల pawan
కొణిదెల pawan కళ్యాణ్ అన్నగారి బర్త్డే సందర్భంగా అభయ ఆంజనేయ స్వామి గుడిలో పూజ జరిపించడం జరిగింది. అట్లనే మిత్ర బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ నుండి ఒక 25 యువతతో పాటు ఫ్యాన్స్తో పాటు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
ఫ్యాన్స్ బ్లడ్ బ్యాంకు
అండ్ ఇక్కడ అనాథ ఆశ్రమంలో అన్నదానం కూడా చేయడం జరిగింది.
శిక్షణలో
ఇట్లాంటివి మరి ఎన్నో కార్యక్రమాలు మేము ఈ పార్టీ తరపు నుంచి అన్నగారి ఆశీస్సుల మేరకు చాలా చేయాలని మనస్ఫూర్తిగా జై Janasena,
కార్యక్రమాలు
అందరి ఆరాధ్య దైవం Janasena పార్టీ అధినేత, అందరి సమాజం శ్రేయస్సు కోరుకునే మా అధినేత pawan కళ్యాణ్ గారికి సిద్దిపేట ఉద్యమాలగడ్డ పురిటి ఉద్యమాలగడ్డ నుండి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు అభయాంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. సిద్దిపేటలో గల స్థానిక లార్డు అనాథ ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేసి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కాంచెలి మా ప్రతి కార్యక్రమం కూడా ఈ అనాథాశ్రమం నుంచే చేస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము.
బ్లడ్ బ్లడ్ డొనేషన్ చెప్పు.
Mitra blood group blood bank donation నుంచి దాదాపు ఒక 20-25 మంది యువత రక్తదానం చేయడం జరిగింది. మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా రక్తం అందక ప్రాణం పోకుండా ఉండాలనే ఉద్దేశంతో మా అధినేత గారి ఆలోచన మేరకు ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో అశేష అభిమాన గలంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై Janasena.
జై Janasena.